వేసుకుందామా మన మామకి?
వస్తున్నా వస్తున్నా. మా వియ్యంకుడు పారిపోయారు ఆయన, నేను అడుగుతానని, ఇలాంటి వాడిని ఎలా కన్నావని చెప్పేసి నన్ను అడుగుతానని పారిపోయినట్టున్నారు. సరే, గోపాలరావు అంకులే పారిపోయాడు, మా వియ్యంకుడే కదా ఆయన, నేను అడుగుతానని ఇలాంటి కొడుకుని ఎలా కన్నావని పారిపోయాడు ఆయన. ఏం చెప్తాం? అఖిల్ రా ఇట్రా, పెళ్ళవుతుంది కదా రా రా.
అరే రే, మామగారు అనగానే ఎంత వినయ విధేయతలు వచ్చేసాయంటే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా.
ఇప్పుడు క్లినిక్ చాలా చిన్నగా ఉంది, కొంచెం పెద్దగా చేద్దాం అనుకుంటున్నాను. ఎంత ఇస్తాడు మీ నాన్న పెట్టుబడి?
మిమ్మల్ని డబ్బులు అడగమన్నారండి. మేము ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను మామయ్య.
బిజినెస్ కాదు, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? బెంగళూరులో ఏం చేస్తున్నావు?
జర్నలిజం.
జర్నలిజమా? అవన్నీ ఎందుకు మనకి? నువ్వు ఇంచక్క ఒక డయాగ్నోస్టిక్స్ పెట్టావు అనుకో మన క్లినిక్కి, వరుసగా నేను పంపించడం, నువ్వు లాగటం అంతే.
అలాగే పెట్టేద్దాం మామయ్య. కొంచెం ఒక 10 లక్షలు ఇటు ట్రాన్స్ఫర్ చేస్తే చిన్న సరిపోదా?
మాయా మాయా, నేను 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 నాకు చదువు రాదు ఎలాగైనా, నేను నాకు డయాగ్నోస్టిక్స్
వచ్చా వచ్చా, నువ్వు వచ్చా, నువ్వు వచ్చా, నువ్వు వచ్చా.
మీ చిన్నల్లుడు ఉన్నాడు కదా.
ఏ నువ్వు ఇదైతే బెటరు.
యా నేను బెటర్.
నువ్వే పెట్టుకుందామా?
పక్కా పక్కా.
Very good. ఒరే అఖిల్, ఇది కూడా చేయకపోతే ఎలా రా? నిఖిల్ని చూసి నేర్చుకోరా.
సరే మావయ్య, నేర్చుకుంటా.
Very happy to be with you all. Nice to be a part of this film after a long time. Thank you very much. Marthand, wish you the best. ప్రొడ్యూసర్స్కి, ETV వారికి, అందరికీ I'm very thankful for giving me this opportunity.
Thank you sir, thank you.
వచ్చింది కదా
ఒక్కసారి మనోళ్ళకి డైలాగ్ చెప్పేయండి సార్.
ఒక్కదానికే.
ఒక్కదానికి.
ఏంటి ఒక్కదానికే? మార్తాండ్ దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, వరుసగా వస్తున్నాయి.
Thank you sir, thank you
Sir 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 sir, ఒక్క డౌట్, మీ డైరెక్టర్ చూసారా సార్ సినిమా?
చూసినట్టే ఉన్నాడు,
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు?
షూటింగ్లో ఉన్నాడు కదా, నాకు తెలీదు,
sir.
ఓకే ఓకే, ఇంకొక క్వశ్చన్, మీ హీరో ఎప్పుడు చూస్తారు సార్ సినిమా?
బట్ అన్నయ్య చూసారు.
మీ హీరో ఎప్పుడు చూస్తారు సినిమా? ఎప్పుడు?
మా హీరో మౌళి వెళ్ళి పట్టుకుంటే వెంటనే చూసేస్తాడు.
నేను కాదు సార్, రాజమౌళి గారు మహేష్ బాబు గారు ప్రాజెక్ట్ గురించి చిన్న అప్డేట్ ఏమైనా?
రాజమౌళి గారి హీరో.
సార్ అందరూ అడుగుతున్నారు సార్, సార్ రివ్యూ ఇవ్వాలని
Marthand, I'm waiting eagerly for your film, your next film. అది ఎలాగో వస్తుంది తర్వాత, 26లోనో 27లోనో
సార్. అది
పోనీ
ఎప్పుడో వస్తుంది. ఈ లోపల నువ్వు టకటక ఇలాంటివి 2-3 చేసావంటే I will be very happy.
ఎలా ఉండబోతుందో
సార్ మీ గ్లోబ్ ట్రాటర్ ఒక్క ట్వీట్.
ఇదిగా గ్లోబ్ ట్రాటర్ది గొప్పతనం గ్లోబ్ ట్రాటర్దే, బట్ లోకల్ బాయ్ ఉన్నాడు కదా, అసలు మనకు లోకల్ ఉండుగా ఇవన్నీ ఎందుకు?
సార్, ఒక్క అప్డేట్ సార్. ఏం లేదు, ఒక్క వర్డ్లో ఎలా ఉండబోతుందో చెప్తే మా వాళ్ళు కొంచెం తీసుకుంటారు. ఒక్క పదంలో అది ఎలా ఉండబోతుంది రాజ్
నేను చెప్పాలా? మీకు తెలీదా? నీ మనసులో ఎలా ఉంటుంది అనుకుంటున్నావు చెప్పు.
మా అది
అదిగో అక్కడ ఆల్రెడీ అందరికీ తెలుసు, ఇంక మళ్ళీ నేను చెప్పడం ఎందుకు?
thank you, thank you sir.
Thank you very much.
Okay, thank you sir, thank you so much sir, thank you, thank you.
కాదు, మీరు సినిమాలో ఆయన్ని బుక్ చేసింది సరిపోదా, ఇక్కడ స్టేజ్ పైన కూడా బుక్ చేయాలని బాగా ట్రై చేస్తున్నారు. Thank you sir, thank you so much Kanchi గారు, thank you so much for entertaining us so well after long time. Okay, so కాదు, కాంచి గారిని చూడగానే మీ అందరికీ గుర్తొచ్చే డైలాగ్ రావట్లేదా? వస్తుందా? ఎస్. సో ఎస్, ఇక రత్నాల లాంటి మాటలతో మనల్ని అలరించడానికి ఇప్పుడు మన జాతిరత్నం కేవి అనుదీప్ గారిని వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇక్కడ ఎక్కడుండు మా హీరో? అక్కడుండు మౌలి, అక్కడుండు. హీరో హీరో అంటే నీకు చెప్తా.
సార్ ఏంటి సార్?
బీచ్ కొంచెం పక్కకు ఉండు.
అయ్యా
సో టు బి ఫ్రాంక్ ఏంటంటే ఫస్ట్ నేను చూసినా, బట్ ఫస్ట్లో నేను చూడలేదు సినిమా. తర్వాత చాలా కొంతమంది ఫోన్ చేసి మీకు స్పెషల్ thanks చేసారు సినిమాలు అంటే నాకెందుకు ఇచ్చారని చెప్పి అప్పుడే వెళ్ళి చూసిన త్రిపుల్ ఏలో. నేను ఛాలెంజ్ చేసిన సినిమా. ఏదైనా సినిమా కామెడీ సినిమా అయితే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. నేను మౌలి కంటెంట్ ఫస్ట్ నుంచి యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను. నేను చాలా క్రేజీ Mouli Talks అదినా. సో చాలా క్రేజీ కామెడీ ఉంటుంది, చాలా డీప్ అబ్జర్వేషన్ ఉంటుంది మౌలికి. సో మౌలి ఇంకా చాలా సినిమాలు సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నా, చాలా ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ శివాని, నేను జాతిరత్నాలు ఫస్ట్ చేసిందామే అప్పుడు తర్వాత. సో ఇంకా శివానికి కూడా మంచి హిట్లు రావాలని కోరుకుంటా ఉన్నా నేను. ఈ సినిమా ఇంత హిట్ అయినందుకు వీళ్ళందరికీ స్పెషల్గా thanks చెప్తున్నా. సో సినిమా ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా తప్పకుండా చూడండి, వస్తుంది బేటా త్వరలో. Thank you, thank you.
అలా ఎలా అయిపోద్దండి
అన్న డైలాగ్ అన్న,
చెప్పండి ఏదో అంటారు.
డైలాగ్?
డైలాగ్ అన్న.
ఇద్దరు కలిసి ఒకసారి.
Done, okay done.
Okay, 3 2 1. అన్న, కాత్యాయని భోజనం చేసావు సాంగ్. ఓకే.
మీ కాత్యాయనికి చెప్పాలి.
మీ కాత్యాయనికి అన్న.
ఓకే, పాడదాం ఇద్దరం.
మీ కాత్యాయని ఎవరు నాకు తెలియదు కదా.
ఏ ఆయన బ్లష్ అవుతున్నారు, మీకు కనిపించట్లేదా?
మీ కాత్యాయనికి నేను పాడితే బాగోదు కదన్నా.
శివాని, శివాని.
శివాని కదన్నా, కొంచెం సిగ్గుపడుతున్నాడు అన్న, కొంచెం సైలెంట్గా ఉండండి.
స్టార్ట్, పాడదాం పాడదాం. నువ్వు కూడా పాడు బెట్టా.
పాడతా అన్న.
కాత్య
కాత్యాయని కాదన్నా, నీ కాత్యాయని.
లేదు బెట్టా, లేదు బెట్టా, లేదు లేదు లేదు.
ఓకే అన్న.
సో అని భోంచేసావా ఒరే అఖిల్ ఇదే పాటరా.
కాత్యాయిని భోంచేసావా ఒరే అఖిల్ ఇదేమి పాటరా. Thank you, thank you అన్న, thank you.
Thank you, thank you, thank you, thank you అండి, thank you.
Thank you, thank you, thank you so much. Okay, మరి ఇప్పుడు మీరందరూ ఎంతసేపటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆ సెన్సేషనల్ ప్రొడ్యూసర్ ఒక సూపర్ సెన్సేషనల్ స్పీచ్ని మనందరికీ అందించడానికి రాబోతూ ఉన్నారు. గట్టిగా చప్పట్లతో ఎస్కేఎన్ గారికి welcome చెప్పేద్దామా? మైక్ పట్టుకుంటే మెరుపులే, స్పీచ్తో సెన్సేషన్ ని.